అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. చాలా రోజులైతుంది కదా షార్ట్ వీడియో పెట్టక. ఈ రోజైతే నాగుల పంచమి అని మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి మార్నింగ్ లేసి పనంతా చేసుకొని నేను మా బావ కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఎక్కడో కాదండి, మా ఊర్లోనే ఉంటది, నాగుల మల్లన్న టెంపుల్ అని. ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడికి వచ్చినాక పుట్ట చుట్టూ అయితే 5 ప్రదక్షిణలు అయితే చేసినాం. చెప్పాలంటే నేను నాగుల పంచమి రోజు ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్ళలేదు. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారే ఎందుకు అనిపించింది టెంపుల్కి వెళ్ళాలని. మా అత్తమ్మ కూడా 2 డేస్ ముందు నుంచే అన్నది టెంపుల్ కొర్రి మంచిగా ఉంటది అని. నేను చాలా సార్లు వచ్చిన ఈ టెంపుల్కి పెళ్ళైన కాడ నుండి. మంచిగా చిన్న గుడి, చుట్టూ సేన్లు, మంచిగా వాతావరణం అయితే చాలా బాగుంటది. మంచిగా ప్రశాంతంగా ఉంటది ఇక్కడైతే. మేము పోయేసరికి చాలా మంది కూడా వచ్చిర్రు, దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిర్రు. మా ఇంటి దగ్గర పూజక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. అంటే మా ఇంటి దగ్గర అంటే వాళ్ళ అమ్మ వాళ్ళది మా ఇంటి దగ్గర, వాళ్ళది వేరే విలేజ్ అన్నట్టు. ఇక వాళ్ళు కూడా వచ్చిర్రు, మంచిగా మాతో మాట్లాడిర్రు కూడా. ఇక చెప్పాలంటే చాలా మంది చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఈ టెంపుల్ కి అయితే వస్తారు. ఇక దేవుని దగ్గర అన్ని పెట్టేసిన మా ఆయననైతే కొబ్బరికాయనైతే కొట్టిండు. ఇక పుట్టకాడ నుంచి కొంచెం ఇటన్ తిరిగితే నాగుల మల్లన్న టెంపుల్ అయితే ఉంటది. ఇదేనండి ఆ టెంపుల్. ఈ టెంపుల్లోనైతే చాలా మంది సట్టిలో బోనాలు అయితే తీస్తారు, మల్లన్న బోనాలు. మేము కూడా తీస్తాం బోనాలు. అప్పుడు కూడా మేము వీడియో తీసి చూపెడతాం. అప్పుడు చాలా మంది వస్తారు. ఇంకా ఈ మల్లన్న గుడికైతే ఒక చరిత్రనే ఉంది. ఆ చరిత్ర గురించి నాకు ఎక్కువ తెలియదు, తెలిసినప్పుడు ఆ వీడియోలో చెప్తా మీకు. ఇక లోపలనైతే దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. కొంచెం ముందుకు వస్తే ధ్వజస్తంభం ఉంటది. అక్కడ కూడా దేవునికి పూలేసి కొబ్బరికాయ కొట్టి ఇంకొంచెం ముందుకు వస్తే శివలింగం ఉంటది, చిన్న టెంపుల్ లాగా. అక్కడ కూడా దేవునికి పాలు పోసినాం. ఇక ఇంటికైతే బయలుదేరినాం. ఇక చుట్టూ చేన్లు కాబట్టి కొంచెం నడవరాలేదు. మా ఆయన నవ్వుతుండు నేను నడుస్తే. ఈ దేవుని గుడి వచ్చేసి అయితే మాకు ఊరు చివర్లో ఉంటది. ఇక దర్శనం కంప్లీట్ అయినాక ఇంటికి బయలుదేరినాం.